ఈరోజు మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్లోని థర్డ్ యూనిట్ అయినటువంటి విద్య చారిత్రక దృక్పథాలు అనేటువంటి లెసన్లోని కమిషన్లు, కమిటీల విద్యా విషయక సిఫారసులు అనేటువంటి అంశం గురించి నేర్చుకోబోతున్నాము. సో ఆ విషయాలను ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. మీ దగ్గర ఎన్ని మెటీరియల్స్, డిఎస్సికి సంబంధించి ఎన్ని మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నప్పటికీ మొదట తెలుగు అకాడమీ బుక్ను చదివిన తర్వాత మిగతా మెటీరియల్ను చదివితే మీకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. చదివేటువంటి విషయాలు మనం మైండ్లోకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధానంలో భాగంగానే మనం చాలా వీడియోస్ ఇప్పటికే ఫస్ట్ యూనిట్, సెకండ్ యూనిట్ మీద చేయడం జరిగింది. థర్డ్ యూనిట్ మీద కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. సో తప్పకుండా మిగతా వీడియోలను చూస్తూ వీడియోలను లైక్ చేస్తూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. కమిషన్లు, కమిటీల విద్యా విషయక సిఫారసులు. స్వతంత్ర అనంతరం మన దేశ విద్యా విధానాన్ని పునః పునఃసమీక్షించి కొత్త రూపునిచ్చే ప్రయత్నం జరిగింది. స్వతంత్రానంతరం మన దేశ విద్యా విధానాన్ని పునఃసమీక్షించి కొత్త రూపునిచ్చే ప్రయత్నం జరిగింది. మన ప్రథమ ప్రధానమంత్రి విద్యా విధానాన్ని పూర్తిగా సంస్కరించాలని, భావితరానికి విద్యను ఒక పెట్టుబడిగా గుర్తించాలని ఒక్కణించాడు. అప్పటి విద్యామంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ కూడా మన విద్యా విధానాన్ని పూర్తిగా సంస్కరించి లౌకికతత్వం పునాదులపై తిరిగి నిర్మించాలని, భారతీయ భాషలు, ప్రాంతీయ భాషల అభివృద్ధికి, స్వదేశీ భాషల మాధ్యమానికి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రతిపాదించాడు. ఈ క్రమంలో సిఏబిఏ లాంటి సారీ సిఏబిఈ లాంటి సంస్థలతో పాటు కేంద్ర ప్రభుత్వం పలు కమిటీలను, కమిషన్లను నియమించింది. వాటి సిఫారసులను ఇప్పుడు పరిశీలిద్దాం. సో స్వతంత్రానంతరం భారతదేశంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని సమీక్షించి ఒక కొత్త రూపుని ఇవ్వాలి. భారతదేశంలో ఒక కొత్త విద్యా విధానం ఉండాలి. అది కూడా ఎలా ఉండాలంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండే విధంగా విద్యా విధానాన్ని రూపొందించాలనేటువంటి ఉద్దేశంతో మన మొదటి ప్రధానమంత్రి, అదేవిధంగా అప్పటి కాలంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ అబ్దుల్ కలాం ఆజాద్ గారు కూడా విద్యా విధానాన్ని సంస్కరించాలని ఈ కమిషన్లు, కమిటీలను నియమించడం జరిగింది. సో అవి ఏంటి అనేది చూద్దాం. మొదటిది విశ్వవిద్యాలయ కమిషన్. దీన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత నూతన లక్ష్యాలను నిర్ణయించుకొని వాటి సాధనకు ప్రణాళికలు రూపొందించుకోవడం జరుగుతున్నది. ఆ ప్రణాళికలో భాగంగా విద్యా కమిషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. స్వతంత్ర అనంతరం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మన దేశానికి అవసరమైన విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి ఉన్నత విద్యా ప్రమాణాలను పెంపొందించే అంశాలపై సూచనలు ఇవ్వడానికి గాను కేంద్ర విద్యా సలహా బోర్డు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి అధ్యక్షతన పది మంది సభ్యులతో కూడిన కమిషన్ను నియమించడం జరిగింది. దీన్నే విశ్వవిద్యాలయ కమిషన్ అంటాం. స్వతంత్రానంతరం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో విశ్వవిద్యాలయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశ్వవిద్యాలయ కమిషన్ ఏర్పాటు చేయడానికి గాను, సూచనలు ఇవ్వడానికి గాను ఎవరిని నియమించడం జరిగిందంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, అతనితో పాటు పది మంది సభ్యులతో ఈ కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వవిద్యాలయ అధ్యాపకుల పని గంటలను, పని దినాలను, వేతన స్కేళ్లను, ఆర్థిక వనరుల కోసం యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ను ఏర్పాటును, మాతృభాషలోనే విద్యాబోధన జరగాలని, విశ్వవిద్యాలయాల్లో పరిశోధన చేసే వారికి ఆర్థిక సహాయం అందించాలని, పరీక్షల నిర్వహణ పద్ధతిలో మార్పులు తీసుకురావాలని సూచించింది. సో ఈ కమిటీ ఏం చేసిందంటే అధ్యాపకుల యొక్క పని గంటలను, వారి యొక్క పని దినాలను, అదేవిధంగా వేతన స్కేళ్లను సంస్కరించాలని సూచి సూచించడం జరిగింది. దీని ఈ కమిషన్, విశ్వవిద్యాలయ కమిషన్ ఆధారంగానే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ను, యూజీసీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విద్యా బోధన అనేటువంటిది మాతృభాషలోనే విద్యా బోధన జరగాలని, విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు చేసేవారికి, రీసెర్చ్ చేసేవారికి ఆర్థిక సహాయం అందించాలని ఈ కమిషన్ సూచించడం జరిగింది. పరీక్షల నిర్వహణ విధానంలో కూడా మార్పులు తీసుకురావాలని సూచించడం జరిగింది. వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత ఇస్తూ గ్రామీణ విశ్వవిద్యాలయాల స్థాపన కూడా ఈ కమిషన్ యొక్క అనుగుణంగానే, సూచన అనుగుణంగానే ప్రతిపాదించడం జరిగింది. విద్యాభివృద్ధికి ఆర్థిక సహకారం సిఏబిఈ కమిటీ నివేదిక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై. సో ఆర్థిక సహకారం అందించాలని సూచించడం జరిగింది. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలు, సెంటర్ ఫర్ the ఇంటెలిజెన్స్గా విలసిల్లాలని విశ్వవిద్యాలయ కమిషన్ అభిప్రాయపడింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మేలో సమావేశమైన సిఏబిఈ సూచించినటువంటి కొన్ని అంశాలను ఇక్కడ చూద్దాం. అందరికీ కనీస జూనియర్ బేసిక్ విద్యను అందించాలి. రెండు, రాబోయే పదేళ్ల కాలంలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆరు నుంచి పదకొండు సంవత్సరాల వయోపరిమితిలోని బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలని ఈ కమిషన్ సూచించడం జరిగింది. తర్వాత ఉపాధ్యాయ నిష్పత్తి, ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి వన్ ఈస్ట్ ఫార్టీగా ఉండాలని కోరడం జరిగింది. అంటే నలభై మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయులు ఉండాలని ఈ కమిషన్ సూచించడం జరిగింది. గ్రామీణ పట్టణ ప్రాంతాలలో పాఠశాల భవనాలను అవసరమైతే రెండు షిఫ్టులుగా ఉపయోగించాలి అని సిఫారసు చేయడం జరిగింది. ప్రాథమిక విద్యా నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాల మధ్య ఉండాల్సిన సంబంధాలపై కూడా బీజీ ఖేర్ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై మూడున మరికొన్ని సిఫారసులు కూడా చేయడం జరిగిందట. అవేంటి అంటే స్థానిక సంస్థలకు పాఠశాల నిర్వహణలో బాధ్యతలు అప్పగించాలని సూచించడం జరిగింది. పాఠశాలలు తనిఖీ తనిఖీకి తగిన ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల నిర్వహణకై స్థానిక సంస్థలకు ఆర్థిక సహాయం చేయాలని సూచించడం జరిగింది. ఇంకా పాఠ్యపుస్తకాల తయారీలో అధికారులు, అనధికారుల సేవలను ఉపయోగించాలని కూడా ఈ కమిషన్ సూచించడం జరిగింది. జిల్లా జిల్లా విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలని కూడా ప్రతిపాదించడం జరిగింది. ఇది రాష్ట్ర విశ్వవిద్య సారీ విశ్వవిద్యాలయ కమిషన్ సూచించినటువంటి సిఫారసులు. దీని తర్వాత సెకండరీ విద్యా కమిషన్, దీన్ని పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి యాభై మూడో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ల గురించి నే నేర్చుకునేటప్పుడు ఆ కమిషన్ ఏర్పడినటువంటి సంవత్సరం గురించి గుర్తుపెట్టుకోవాలి. ఆ కమిషన్ ఏర్పడినప్పుడు దానికి అధ్యక్షులుగా ఎవరి హయాంలో ఏర్పాటు చేయడము చేయడం జరిగిందో నేర్చుకోవాలి. దానితో పాటు ఆ కమిషన్లో ఉన్నటువంటి సభ్యులు మరియు ఆ కమిషన్ యొక్క సిఫారసులను కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. వాటి నుంచే బిట్టు అడగడానికి అవకాశం ఉంటుంది. సో సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండులో డాక్టర్ లక్ష్మణ స్వామి మొదలియార్ మద్ మొదలియార్ మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా అధ్యక్షతన ఇది ఏర్పడింది. సో ఈ సెకండరీ విద్యా కమిషన్ అనేటువంటిది పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఏర్పడింది. లక్ష్మణ్ స్వామి మొదలియార్ ఇతను మద్రాస్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ కమిషన్ని మొదలియార్ కమిషన్ అంటారు. ఈ కమిషన్ సిఫారసులు ప్రధానంగా సెకండరీ విద్యా అభివృద్ధికి పరిమితమైన ఆ సిఫారసు ప్రభావం ప్రాథమిక ఎలిమెంటరీ విద్యపై కూడా కారణమయ్యాయి. ఇది యాక్చువల్గా సెకండరీ విద్యా కమిషను సెకండరీ ఎడ్యుకేషన్పై, కానీ దీని యొక్క ప్రభావము ప్రాథమిక ఎలిమెంటరీ విద్యా కూడా అభివృద్ధికి కూడా కారణమయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని విద్యా కమిషన్ అభిప్రాయం. ఈ కమిషన్ యొక్క అభిప్రాయం ఏంటిది ఏంటిదంటే విశ్వవిద్యాలయ విద్యను ప్రాథమిక విద్యతో అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని విద్యాలయ కమిషన్ అభిప్రాయపడడం జరిగింది. ఈ కమిషన్ సిఫారసులను అనుసరించి భావి నాయకత్వానికి విద్యా వ్యవస్థ మార్గదర్శనం చేయాలి. విద్యాక్షేత్రంలో అనుసరించే విద్యా ప్రణాళికలో భాషలు, గణితం, సాంఘిక శాస్త్రం, సామాన్య విజ్ఞాన శాస్త్రాలు, కళలు, సంగీతం, చేతి పనులు, వ్యాయామ విద్య అనేటువంటివి బోధనాంశాలుగా కావాలని సూచించడం జరిగింది. బోధనలో ఆధునిక పద్ధతులను ఉపయోగించాలి. శీల నిర్మాణానికి తగిన పాఠ్యాంశాలను ఎంపిక చేసి బోధించాలి. పరీక్షా విధానాన్ని కూడా సంస్కరించి విద్యార్థి సర్వతోముఖ వికాసాన్ని పరీక్షించే ఏర్పాట్లు చేయాలి. అధిక సంఖ్యలో ఉపాధ్యాయులను నియమించి పాఠశాల నిర్వహణకు అవసరమైనటువంటి నిధులు సమకూర్చాలని ఈ కమిషన్ సూచించడం జరిగింది. పుస్తక జ్ఞానం కంటే వృత్తి విద్యలో విద్యార్థుల నైపుణ్యత పెంచాలని, బహుళార్థక సాధక మల్టీపర్పస్ పాఠశాలను ప్రారంభించాలని ఈ మొదలియార్ కమిషన్ సూచించడము జరిగింది. తర్వాత మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ, ఇది పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఉపాధ్యాయులకు సరైన అవగాహన, తగిన నైపుణ్యం ఇవ్వవలసిన ఆవశ్యకత ఉంది. అందుకు గాను భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ శ్రీ జి రామచంద్రన్ అధ్యక్షతన విద్యపై మూల్యాంకన కమిటీని నియమించింది. ఈ కమిటీ దేశమంతా విస్తృతంగా పర్యటించి మౌలిక విద్యాభివృద్ధికి ఏడు ముఖ్యాంశాలతో కూడినటువంటి సిఫారసులు చేసింది. ఏ కమిటీ? మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ. ఆ సిఫారసులు ఏంటి అంటే, భారత ప్రభుత్వం ఒకటి, రెండు రాష్ట్ర ప్రభుత్వం, మూడు విశ్వవిద్యాలయాలు, నాలుగు పరిపాలనా విభాగం, ఐదు మౌ మౌలిక విద్య ఉపాధ్యాయ శిక్షణ, ఆరు మౌలిక విద్య పాఠశాలలు, ఏడు ప్రజలు. కమిటీ చేసిన సిఫారసులు సిఫారసులలో ముఖ్యమైనవి ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, కేంద్రీయ విద్యా సలహా బోర్డుకు సంబంధించిన మౌలిక విద్యా స్టాండింగ్ కమిటీ సిఫారసులు తమ ఆమోదం పొందినట్లు భారత ప్రభుత్వం అందరికీ విశ్వ విశదమయ్యేలా తెలియపరచాలి. రెండు, జాతీయ స్థాయిలోనూ ప్రాంతీయ స్థాయిలోనూ మౌలిక విద్యపై సమావేశాలు నిర్వహించాలి. కేంద్ర స్థాయిలో మౌలిక విద్యకై ఒక పరిశోధన సంస్థను స్థాపించాలని సూచించడం జరిగింది. మౌలిక విద్యా సంస్థలలో ఉన్న విద్యార్థుల అభ్యాసన ప్రగతి మూల్యాంకనం కోసం విద్యావేత్తలతో కూడిన ఒక కమిటీని నియమించాలి. తమ రాష్ట్రాలలోని అన్ని ఎలిమెంటరీ పాఠశాలలు మౌలిక విద్యా సంస్థలుగా మార్చడం జరుగుతుందని నిర్ద్వంద్వంగా ప్రకటించాలి. అంతేకాకుండా వీలైనంత త్వరలో ఎలిమెంటరీ స్థాయికి సంబంధించిన ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు అన్ని మౌలిక ఉపాధ్యాయ సంస్థలుగా మార్చాలి. ఐదోది, ఎలిమెంటరీ విద్యా విధానం సంపూర్ణంగా మౌలిక విద్యా ప్రతిప ప్రాతిపదికపై నడవాలి. ఆరు, రాష్ట్ర ప్రభుత్వాలు ముడి సరుకు సరఫరా, యంత్ర సామాగ్రి బాగుచేసే పరికరాలు, తయారైన వస్తువుల అమ్మకాలకు తగిన ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా ఏడవది, మౌలిక విద్యా విధానంలో ఆర్థిక నియంత్రణ తప్పకుండా పాటించాలి. చేతి పనులకు ఉపయోగించే సామగ్రి కొనుగోలు పిల్లలు చేస్తారు కాబట్టి అది వారికే చెందేలా చూడాలి. తయారైన వస్తువులు ఉపాధ్యాయులు, విద్యార్థులు తప్పక కొనుగోలు చేయాలి. మిగిలినవి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి, మార్కెట్లో అమ్మాలి అని మౌలిక విద్యపై మూల్యాంకన కమిటీ సూచించడం జరిగింది. దీని తర్వాత స్త్రీ విద్యపై జాతీయ కమిటీ. ప్రణాళిక సంఘం విద్యా ఉపసంఘం జులై పంతొమ్మిది వందల యాభై ఏడులో ఈ విధంగా సిఫారసు చేసింది. ప్రాథమిక, మాధ్యమిక, వయోజన స్థాయిలలో స్త్రీ విద్య స్వరూప స్వభావాలను పరిశీలించేందుకు ఒక కమిటీని నియమించాలి. ఈ కమిటీ ప్రస్తుత విద్యా విధానం ఎంతవరకు స్త్రీలకు ఉపయోగకరంగా ఉన్నది, సంతోషకర జీవితాన్ని గడపడానికి సహాయకారిగా ఉందా అనే అంశాలు పరిశీలించాలి. ఇందుకుగాను విద్యాశాఖ మాత్యుల సమావేశ తీర్మానం సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఏడు ఆధారంగా శ్రీమతి దుర్గాబాయి దేశ్ముఖ్ అధ్యక్షతన స్త్రీ విద్యపై జాతీయ కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీ చేసిన ముఖ్యమైన సిఫారసులు ఈ విధంగా ఉన్నాయి. స్త్రీ విద్యను ప్రత్యేక సమస్యగా స్వీకరించి రానున్న సంవత్సరాలలో ఎన్ని కష్టాలైనా ఎదుర్కొనే దృఢ నిశ్చయంతో ప్రయత్నించి సాధ్యమైనంత త్వరలో స్త్రీ విద్య, పురుషుల విద్య మధ్య ఉన్న తేడాలను తొలగించాలి. ఇందుకు కావలసిన నిధులు కేటాయించాలి. రెండు, సాధ్యమైనంత త్వరలో బాలికల, స్త్రీల విద్యకై ఒక జాతీయ మండలిని రూపొందించేందుకు చర్యలు తీసుకోవాలి.
మూడు, రాష్ట్ర స్థాయిలో స్త్రీలకు, బాలికలకు రాష్ట్ర మండలులను స్థాపించాలి. నాలుగు, ఆయా ప్రాంతాలలో బాలికలు, స్త్రీలకు విద్య కోసం సమగ్ర సమగ్ర అభివృద్ధి ప్రణాళికలు రూపొందించి ప్రతి రాష్ట్రం అందించాల్సిన అవసరం ఉంది. ఐదు, సెమీ అఫీషియల్ సంస్థలు, స్థానిక స్వచ్ఛంద సంస్థలు ప్రజలలోని సభ్యులను బాలికలు, స్త్రీల విద్యాభివృద్ధి కోసం సహాయపడేందుకు సహకరించాల్సిన అవసరం ఉంది. ఆరు, గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలలో ఆదాయ స్థాయి తక్కువగా ఉన్న తల్లిదండ్రులకు బాల బాలికలందరికీ ప్రాథమిక విద్య ఆరు నుంచి పదకొండు సంవత్సరాల వయస్సు ఉన్నవారికి ప్రాథమిక విద్యా సదుపాయం కలిగించేందుకు వీలుగా నగదు రూపంలో కానీ మరో విధంగానైనా సహాయం అందించాలి. ఏడు, అధిక శాతం నమోదు, సగటు హాజరు కలిగిన బాలికలు గల గ్రామాలకు ప్రభుత్వం బహుమతులు అందించేందుకు ప్రణాళికల ద్వారా రూపొందించాలి. ఎనిమిది, ప్రాథమిక దశలో బాలబాలికలందరికీ ఒకే రకమైన పాఠ్యాంశాలు ఉండాలి. ఈ దశలో కూడా సంగీతం, చిత్రలేఖనం, కుట్లు, అల్లికలు, చేతి పని వంటివి బాలికలకు సరిపడేవిగా ప్రవేశపెట్టాలి. తొమ్మిది, ప్రాథమిక విద్య ఉచితంగా లేని చోట్ల ఉచితంగా అందించే సత్వర చర్యలు చేపట్టాలి. కొత్త పాఠశాలల ప్రారంభానికి గ్రామీణ ప్రాంతాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. దేశం మొత్తం మీద వృధా సమస్యలను గుర్తించి ఒక శాస్త్రీయ అధ్యయనం జరపాల్సిన అవసరం ఉంది. విద్యా మంత్రిత్వ శాఖ దేశంలోని అన్ని భాగాలలో ప్రత్యేక అధ్యయనాలు జరపాలి. పదకొండు, స్తబ్దతను ఒకటవ తరగతిలో తగ్గించేందుకు కింది చర్యలు తీసుకోవాలి. ఒకటి, కొత్త అడ్మిషన్లు సంవత్సర ప్రారంభంలోనే జరగాలి. మొదటి సెషన్ ప్రారంభమై అరవై రోజుల లోపల పూర్తవ్వాలి. రెండు, పాఠశాలలో హాజరు సరిగా ఉంచే బాధ్యత ఉపాధ్యాయులు వహించాలి. మూడు, సం ప్ర ప్రవేశానికి వయోపరిమితి ఆరు సంవత్సరాల పైకు పెంచాలి. నాలుగు, బోధనా ప్రమాణాలు మెరుగుపరచాలి. పన్నెండో అంశం, రెండవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు స్తబ్దతను ఒకటి, పిల్లల హాజరు అధికం చేయడం. రెండు, బోధన అంశాలను మెరుగుపరచడం. మూడు, అంతర్ పరీక్షలను ప్రవేశపెట్టడం. నాలుగు, సరైన సమయంలో బీద పిల్లలకు అవసరమైన పుస్తకాలు, విద్యా సామాగ్రిని అందించడం ద్వారా తగ్గించవచ్చు.
పదమూడు, ప్రాథమిక స్థాయిలో అరవై ఐదు శాతం వృద్ధి సారీ వృధా ఆర్థిక కారణాల వల్లనే పూర్తి సమయం హాజరు కాలేని వారికి పాక్షిక బోధన తరగతులు అందించడం ద్వారా వృధా తగ్గించవచ్చు. పద్నాలుగో అంశం, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వృధా తల్లిదండ్రుల నిర్లిప్తత వల్లనే నిర్బంధ విద్యా చట్టం తీవ్రంగా అమలుపరచడం ద్వారా విద్యా ప్రచారం జరపడం ద్వారా ఈ కారణాన్ని తొలగించవచ్చు. ఇక భావ సమైక్యత కమిటీ పంతొమ్మిది వందల అరవై ఒకటి, కమిటీ ఆన్ ఎమోషనల్ ఇంటిగ్రేషన్. ఈ కమిటీ సలహాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. పాఠశాల, కాలేజీ పాఠ్యాంశాలు మత సంబంధం కాని అవసరాలకు తగిన విధంగా ఉండేలా పునఃపరిశీలన చేయాలి. ప్రాథమిక దశలో కథలు, పద్యాలు, జానపదం, సాంఘిక శాస్త్రం, జాతీయ గీతం, ఇతర జాతీయ పాటలు లాంటి వాటికి ప్రాముఖ్యం ఇవ్వాలని, ఇంకా ప్రతిరోజు ఉదయం ప్రార్థన జరపాలని సూచించారు. పాఠ్యపుస్తకాలు తమ వంతు పాత్ర భావ సమైక్యత బలపరిచేందుకు ఉపయోగించాలి. అవి మెరుగుపరిచి పునర్విమర్శ జరపవలసిన అవసరం ఉంది. చరిత్ర పాఠ్యపుస్తకాల్లో వాస్తవాలు సరైన విధంగా వెల్లుబుచ్చి అతిశయోక్తి, పగ పెంచే విధంగా కాకుండా పుస్తకాలు తయారు చేయాలని సూచించడం జరిగింది. ప్రాథమిక దశలో పాఠ్యపుస్తకాల రచన రచయితలు బొమ్మలు ఉపయోగించి పిల్లలకు ఉత్సాహ ఉత్సాహం పెంపొందించే విధంగా తయారు చేయాలి. పాఠశాలల్లోని పిల్లలకు యూనిఫామ్లు ఉండడం ఆశించదగినది. భారతదేశం మొత్తానికి ఒకే విధమైన యూనిఫామ్ ఉండవలసిన అవసరం లేదు. రంగు, నమూనా పాఠశాలల ఇష్ట ప్రకారం ఎన్నుకోవచ్చు. విద్యార్థులతో సంవత్సరానికి రెండుసార్లు దేశ ప్రజలకు తమ సేవలంకితం చేస్తామని ప్రతిజ్ఞ చేయించాలి. అలాంటి ప్రతిజ్ఞ ఇంగ్లీష్లో ఈ విధంగా ఉంది. India is my country. All Indians are my brothers and sisters. I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be worthy of it. I shall give uh, my parents, teachers and all elders respect and treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion. In their well-being and prosperity alone lies my happiness. So ఈ విధంగా భావ సమైక్య కమిటీ అనేటువంటిది ఈ అంశాలను సూచించడం జరిగింది. మనం చేసే ప్లెడ్జ్ కూడా, డైలీ స్కూల్లో జరిపేటువంటి ప్లెడ్జ్ను కూడా ఈ భావ సమైక్య కమిటీ పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో రూపొందించి అందించడం జరిగింది. అది ఇప్పటికీ మనము కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. సో కమిషన్లలో అతి ఇంపార్టెంట్ కమిషన్ కొఠారి కమిషన్. దీన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. అరవై నాలుగు నుంచి అరవై ఆరు వరకు ఈ కమిషన్ పనిచేసింది. దీన్నే భారతీయ విద్యా కమిషన్ అని కూడా పిలుస్తారు. కొఠారి కమిషన్ గల మరొక పేరు భారతీయ విద్యా కమిషన్.
రాజ్యాంగంలో నిర్దేశించిన బాధ్యతల మేరకు మారిన అవసరాలు, సమస్యల దృష్ట్యా అన్ని రంగాలలో విద్యాభివృద్ధికి సమగ్రమైన సూచనలు చేయడానికి డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన భారతీయ విద్యా కమిషన్ను జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగున కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిషన్ను కేంద్ర ప్రభుత్వం దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన పంతొమ్మిది వందల అరవై నాలుగు జూలై పద్నాలుగున నియమించడం జరిగింది. ఈ కమిషన్ను కొఠారి కమిషన్ అని పిలుస్తారు. విద్యావేత్తలతో చర్చించి ఈ కమిషన్ను అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పనిచేయడం ప్రారంభించి ఇరవై ఒక్క నెలల్లో తొమ్మిది వందల మందితో ఇంటర్వ్యూలను నిర్వహించి విద్యా జాతీయ వికాసం మరియు అభివృద్ధి educational education and national development అనే పేరుతో సమగ్రమైన నివేదికను జూన్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరున అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి మాత్యులు ఎంసి చాగ్లాకు సమర్పించింది. సో ఈ కమిటీ నివేదికను ఎవరికి సమర్పించిందంటే ఎంసి చాగ్లా. ఎప్పుడు సమర్పించింది? పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన. ఈ నివేదికలో మూడు విభాగాలు ఉన్నాయి. మొదటి భాగంలో ఉన్నవారు ఉన్న ఆరు అధ్యాయాల్లో విద్యా పునర్నిర్మాణ ప్రక్రియ అన్ని దశలకు అన్ని రంగాలకు సంబంధించిన సాధారణ అంశాలను చర్చించారు. రెండవ విభాగంలో ఏడు అధ్యయనం ఏడో అధ్యాయం నుంచి పదిహేడో అధ్యాయాల్లో ప్రత్యేక సమస్యలైన ప్రాథమిక విద్య, సెకండరీ విద్య, బోధనా ప్రక్రియ, పాఠ్యపుస్తకాలు, ఉపాధ్యాయులు, భౌతిక సౌకర్యాలు, మూల్యాంకనం లాంటి అంశాలను చర్చించారు. మూడో విభాగంలో పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలలో విద్యా ప్రణాళిక, పరిపాలన, నిర్వహణ మొదలైన అంశాలను చర్చించారు. నివేదికలోని మొదటి వాక్యం భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అని, ఇది భారతదేశ భవిష్యత్తుకు విద్యా ప్రశస్తం ఎలాంటిదో తెలుపుతుంది. విద్యా మార్పుకు సాధనమని విద్యా మార్పుకు సాధనమని ఇది ప్రజల జీవన అవసరాలకు, ఆశయాలకు సంబంధించి ఉండాలని నివేదికలో ప్రస్తావించడం జరిగింది. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటిదంటే ఈ కమిషన్ సూచించినటువంటి వాక్యం, నివేదికలో చెప్పినటువంటి వాక్యం అదేంటిదంటే భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. ఈ ప్రశ్న ఈ ఈ వాక్యంను మీద చాలాసార్లు డిఎస్సీలలో బిట్స్ అడగడం జరిగింది. సో దీన్ని చెప్పింది ఎవరు అంటే కొఠారి కమిషన్ లేదా భారతీయ విద్యా కమిషన్. వీడియో యొక్క లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఈ కమిషన్లకు సంబంధించినటువంటి ఈ టాపిక్ను ఇక్కడితో ఆపివేస్తూ మిగిలినటువంటి అంశాలైనటువంటి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది, అదేవిధంగా ఈశ్వరిభాయ్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్భై ఏడు, next Malcolm Adiseshiah committee nineteen seventy eight, జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ తదుపరి అంశాలను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా ఎవరైతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.